అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి వారు కొంచెం కష్టాలు చెప్పుకున్నటువంటి గ్రివెన్స్లో భాగంగా మరి ఇక్కడికి రాజమండ్రి నుంచి ప్రీతం మరియు గాయత్రి అనే దంపతులు వాళ్ళు తొమ్మిది నెలల ఆ, ఆడ బిడ్డతో వచ్చారు ఇక్కడికి. ఆ, పాప పేరు హితేషి. సుమారు తొమ్మిది నెలలు ఆ, తనకి ఆ, బిడ్డ. తనకి ఒక అరుదైనటువంటి ఎస్ఎంఏ అని, అంటే spinal muscular atrophy type one genetic ప్రాబ్లంతో తను బాధపడుతుంది. నిజంగా అది ఆ, ప్రాణాంతకరమైనటువంటి వ్యాధి. తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా పాప ఏ, కదలలేనటువంటి స్థితిలో తను ఉంది. కనుక దానికి ఆ, జోల్జెన్స్మా అనే ఒక ఇంజెక్షన్ సుమారు పదహారు కోట్లు ఖరీదు చేసేటువంటి ఇంజెక్షన్ వేస్తే ఆ జీన్ థెరపీలో భాగంగా తను కోలుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ తరపున అధ్యక్షుడిగా నేను ప్రజలకు అపీల్ చేస్తున్నాను. వీళ్ళు క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొంత డబ్బులు కలెక్ట్ చేయడానికి వారు ఒక ప్రయత్నం చేస్తున్నారు. కనుక దాతలు ఆ, ముఖ్యంగా ఎన్జిఓస్ కావచ్చు, లేకపోతే ఆ, ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కంపెనీస్ కానీ వచ్చి వారికి ధన సహాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. అలాగే మా తరపు నుంచి కూడా ఆ, ప్రభుత్వం తరపు నుంచి కొంత డబ్బులు సర్దడానికి నా ప్రయత్నం చేస్తానని కూడా.